పురాణ కథలల్లా రక్తబీజుడు అనే రాక్షసుడు ఉండేటోడు. యుద్ధంలో వాని రక్తం సుక్క నేల మీద పడితే చాలు మళ్ళా పుట్టేటోడు. అట్లా వాని రక్తం సుక్క నేల మీద పడకుండా సంపేతందుకు దేవుళ్ళు చాలా ఇక్మట్లు చేస్తారు కానీ అందరు ఫెయిల్ అయిపోతారు. అగ్గో సేమ్ గట్లనే రక్తబీజులు లెక్కనే ఉన్నారు గీ సైబర్ దొంగలు కూడా. ఎంతమందిని పట్టుకున్నా మళ్ళా మళ్ళా ఊట్టుకొస్తాన్రు, జనాల అకౌంట్లను ఊడ్చుకొని పోతాన్రు. కానీ కొద్దిగా సోయితోటుంటే సైబర్ దొంగలకు చిక్కకుండా తప్పించుకోవచ్చు గిట్లా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పీగన్నవరం కాడుండే చంద్రశేఖర్ అనే ఈ అన్న జర్రంతల సైబర్ దొంగలకు చిక్కకుండా తప్పించుకున్నాడు కదా. పోలీస్ బట్టలు వేసుకుని ఉన్న ఒక సైబర్ దొంగోడు, మేము సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం, మీ బిడ్డని మేము అరెస్ట్ చేసినాం, మీ బిడ్డ డ్రగ్స్ కేసులో దొరికిందని ఫోన్ చేసి బెదిరించుడు పెట్టిండట. రే ఎవర్రా నువ్వు డాష్ గా ఇటువంటి బట్టవాజి కథలు నమ్మేటోళ్ళకి చెప్పురా, నాకు కాదురా బడివే అని గట్టిగా సోట్లు పెట్టే వరకు తెలిసిపోయిందని ఫోన్ పెట్టేసిండట తాసిడిగాడు. అంతేనా అన్నా?
వాట్సాప్ కాల్ వచ్చింది. మీ అమ్మాయి మా హ్యాండ్ ఓవర్లో అరెస్ట్ చేసి కస్టడీలో ఉంది, సిబిఐ వాళ్ళు మేము క్రైమ్ బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నాం అంటే మా అమ్మాయి గురించి ఏం మాట్లాడుతున్నారు మీరని గట్టిగా నేను ఇంగ్లీష్లో మాట్లాడినప్పటికీ వారు ఫోన్ పెట్టేశారు.
ఇన్నరా ఈ అన్నకు సైబర్ దొంగలు ఇటువంటి కథలు పడుతున్నారని తెలిసే కాబట్టి బుగులు పడకుండా అయ్యో అని అడిగినంత ఇయ్యలేదు. అదే ఏమాత్రం జంకినా వానికి సంధించినట్టు అయ్యేది, నున్నగా వాడు గుండు కొట్టుకొని పోయేటోడు. ఇక ఇట్లా కాలు రాగానే జల్ది పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండట. ఇక అటు పోలీసు వాళ్ళు కూడా చెప్తున్నారు, ఎవడన్నా పోలీసు వాళ్ళమని మీకు ఫోన్లు చేస్తే బెదిరిపోయి వాళ్ళ చేతికి చిక్కొద్దని అంటున్నారు. చూస్తురు కదా చుట్టూ ఎన్ని జరుగుతున్నాయో. పైలం మరిగా.
అనేక రూపాల్లో సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు. ఏ డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, బ్యాంకింగ్ కానీ, ఏ సెక్టార్ వాళ్ళు కూడా ఓటీపీలు అడగడం అనేది ఉండదు. కంపల్సరీ ఎవరినో ఓటీపీ అడిగారంటే అది సైబర్ నేరస్తులు అని చెప్పి గుర్తించి కంపల్సరీ ఫోన్ కట్ చేయడమా లేకపోతే లిఫ్ట్ చేయకపోవడమా అన్నది దాన్ని దృష్టిలో పెట్టుకోండి.